రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ వికాస్ మర్మట్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మౌలిక సదుపాయాల కల్పన, స్థలాలు, కాలువలపైన ఆక్రమణలు, టిడ్కో గృహాల కేటాయింపు, కచ్చా కాలువలు, డ్రైనేజీ సౌకర్యాలు, మంచినీటి కల్వర్టులు, నూతన రోడ్ల నిర్మాణం, ప్యాచ్ వర్క్ పనులు వంటి అంశాలపై ప్రజల నుంచి అందుకున్న సమస్యలకు సత్వరమే పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ వికాస్ మర్మట్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మౌలిక సదుపాయాల కల్పన, స్థలాలు, కాలువలపైన ఆక్రమణలు, టిడ్కో గృహాల కేటాయింపు, కచ్చా కాలువలు, డ్రైనేజీ సౌకర్యాలు, మంచినీటి కల్వర్టులు, నూతన రోడ్ల నిర్మాణం, ప్యాచ్ వర్క్ పనులు వంటి అంశాలపై ప్రజల నుంచి అందుకున్న సమస్యలకు సత్వరమే పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
మీ అందరికీ తెలుసు, every Monday morning ten to one one thirty వరకు P G R S, public grievance redressal system basically మనం ఆర్గనైజ్ చేస్తాము ఎవ్రీ ఆఫీస్కి. సేమ్ స్టైల్ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈరోజు టెన్ ఏఎం నుండి ఇప్పుడు వన్ థర్టీ వరకు, వన్ వన్ థర్టీ వరకు ఉంటుంది. ఇప్పటి వరకు ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయింది. టూ అండ్ హాఫ్ అవర్స్లో మనకి దాదాపు ట్వంటీ నైన్ అప్లికేషన్స్ వచ్చింది. అప్లికేషన్స్ ట్వంటీ నైన్లో అంటే డిఫరెంట్ కేటగిరీ ఆఫ్ అప్లికేషన్స్ ఉంటుంది. So some are based on drain issues, some are based on encroachment, some are based on any like issues of property tax and all. So mainly main issues మనకి ఇంజనీరింగ్ సంబంధించి వచ్చింది, drains and maintenance of two three parks. So అది ఈరోజు అంటే రావడం జరిగింది. ఇమీడియట్లీ పరిష్కారం అంటే మనము ఏదో ఇమీడియట్లీ ఇవ్వచ్చు అంటే ఇమీడియట్లీ ఇస్తున్నాము. ఎక్కడ కూడా అంటే ఎక్కడ విజిట్ చేయాలి, ఇన్స్పెక్షన్ చేయాలి అంటే టూ త్రీ డేస్లో అంటే పరిష్కారం ఇచ్చేస్తాము. ఎస్ఎల్ఏ పీరియడ్స్ డిఫైన్డ్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. సో ఎస్ఎల్ఏ పీరియడ్ ప్రకారం అంటే we are giving the solutions.
ఇదే కాకుండా మనకి టిడ్కో సంబంధించి కూడా అంటే చాలా కంప్లైంట్స్ కంప్లైంట్స్ కాదు అంటే కంప్లీషన్ ఆఫ్ హౌసెస్ కోసం రిక్వెస్ట్ వచ్చినాయి. మనం లాస్ట్ వన్ మంత్లో చూసుకుంటే దాదాపు టెన్ ఫిఫ్టీన్ ఇలాగే అంటే రిక్వెస్ట్ వచ్చింది. సో అది కూడా అంటే ఫాస్ట్గా remaining houses in Allipuram and all ఫాస్ట్గా కంప్లీట్ చేసి we'll hand over. That is also not a big issue. So overall ఈ స్టేటస్ ఈరోజు మీ అందరికీ తెలుసు. టుడే మనకి after the elections, today was the first month in which pension was given, first of July. And మీ అందరికీ తెలుసు, నా pension amount has increased, total four thousand, it has increased to four thousand. And morning six A M ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు almost fifty fifty five percent వరకు పూర్తి చేసాము డిస్ట్రిబ్యూషన్. ఇంకా టూ అవర్స్ త్రీ అవర్స్లో అంటే పూర్తి చేసుకుంటాం. అండ్ మార్నింగ్ నేను కూడా పర్సనల్లీ విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేశాను వన్ టూ ఏరియాస్. ఇంకా ఏడీసీ గారు, డీసీ గారు అందరూ అంటే కంటిన్యూస్గా ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ చేశారు మార్నింగ్. సో అది ప్రశాంతంగా జరిగింది. Honourable minister sir and honourable M P sir and honourable rural constituency honourable M L A గారు, all three of them also visited the field and they were also they also participated in the pension distribution program. So successfully చేయడం జరిగింది, ఏం ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది.